భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని కమాన్పూర్ భారత కమ్యూనిస్టు పార్టీ మండల కార్యదర్శి కందుకూరి రాయరత్నం పేర్కొన్నారు. ఈ మేరకు సిటీ న్యూస్ తో మాట్లాడుతూ రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు జరుగుతున్న సందర్భంగా కమాన్పూర్ మండల మహాసభలను జరుపుకోవాలని తెలిపారు. కమ్యూనిస్టు పార్టీని ముందుకు తీసుకువెళ్లే విధంగా కార్యకర్తలు పనిచేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు పరచుటకు పోరాటాలు చేయాలని తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరే వరకు ప్రజలతో మమేకమై పోరాటాలకు సిద్ధంగా ఉండాలని తెలిపారు. అలాగే ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ కమ్యూనిస్టు పార్టీ ఉంటుందని వివరించారు. పేద ప్రజల కోసం, హక్కుల సాధన కోసం పోరాడేది ఎర్ర జెండా పార్టీ అని వివరించారు.
ముఖ్యంగా 100 సంవత్సరాలు చేసుకోబోతున్న సందర్భంగా ఈ ఇయర్లో 100 సంవత్సరాలు చేసుకోబోతూ ఉంది. 100 సంవత్సరాలలో భారత కమ్యూనిస్టు పార్టీ ఎన్నో శాఖోపశాఖలుగా విభజించి ఈ యొక్క పార్టీని పునాదిని 100 సంవత్సరాలు జరుపుకోబోతున్న సందర్భంగా ఈ ఇయర్లోనే మొత్తానికి మహాసభలు, రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. కనుక కమాన్పూర్ మండల మహాసభ కూడా దానిలో జరగవలసిన బాధ్యత ఉన్నది. కనుక కాలనీ ప్రజలు, కమాన్పూర్ ప్రజలందరూ కూడా ఈ యొక్క కమాన్పూర్ మండలం యొక్క మహాసభను కూడా జయప్రదం చేసుకోవాలి. అది కూడా ఈ 2-3 రోజులలో డేట్ డిసైడ్ చేసి చెప్పడం కూడా జరుగుతుంది. ఈ మొత్తానికి జూలైలో కమాన్పూర్ మండల మహాసభ జరుగుతుంది అనేది మేము నిన్న ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడుకోవడం అనేది జరిగింది. కనుక ఈ యొక్క మహాసభలను, కమాన్పూర్ మండల మహాసభలను జయప్రదం చేసుకుంటూ పాటు పెద్దపల్లి జిల్లా మహాసభలను కూడా జయప్రదం చేసుకొని రాష్ట్ర మహాసభలు కూడా జయప్రదం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క అవసరం ఏంటంటే ఇవాళ ప్రజలు ఎదుర్కొంటున్న అవసరాలను ఇవాళ ప్రభుత్వాలు ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు అనేది భారత కమ్యూనిస్టు పార్టీ భావిస్తూ ఉన్నది. ఇవాళ ఆహార బాధ్యత ఇవాళ ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో రేషన్ కార్డులు ఇంతవరకు కూడా ఎవరికి అందలేదు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని అన్నారు, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వలేదు. నిరుద్యోగ సమస్య ఉంది, నిరుద్యోగులకు కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని అన్నారు, ఇప్పటి వరకు కూడా నిరుద్యోగ భృతి ఇచ్చిన దాఖలాలు లేదు. కనుక ఈ పై సమస్యలన్నిటి మీద రేపు మహాసభలలో చర్చించి ఈ యొక్క ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద నిరసన కార్యక్రమాలు, పోరాట కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఈ పోరాట కార్యక్రమాలలో కూడా ప్రజలు పాల్గొని మన హక్కులను మనం సాధించుకొని ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత మటు వరకు కూడా పోరాటం చేసి సాధించుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని భారత కమ్యూనిస్టు పార్టీ భావిస్తూ ఉంది. కనుక భారత కమ్యూనిస్టు పార్టీని ప్రజలందరూ ఆదరించి ఈ యొక్క మహాసభలను జయప్రదం చేయాలని కమాన్పూర్ మండల కార్యదర్శిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.